ఫ్రెండ్స్, ఈరోజు మనం గుంటూరు బస్ స్టాండ్ నుంచి పామూరు వెళ్ళే ఏపీఎస్ఆర్టీసీ బస్సెస్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. గుంటూరు నుంచి పామూరు వెళ్ళే బస్సులు గుంటూరు బస్ స్టాండ్లోని ఏడో నంబర్ ప్లాట్ఫామ్ నుంచి బయలుదేరి వెళతాయి. గుంటూరు నుంచి పామూరు వెళ్ళటానికి ఉదయం ఏడు నలభైకు, మధ్యాహ్నం రెండున్నరకు, సాయంత్రం నాలుగు గంటలకు, రాత్రి పదకొండున్నరకు బస్ ఫెసిలిటీ ఉన్నది. గుంటూరు నుంచి పామూరు వెళ్ళటానికి సుమారు ఐదున్నర గంటల సమయం పడుతుంది. గుంటూరు నుంచి పామూరు వెళ్ళటానికి బస్ టికెట్ డీలక్స్ బస్కి మూడు వందల తొంభై ఐదు రూపాయలుగా ఉంటుంది. గుంటూరు నుంచి పామూరు వెళ్ళటానికి బస్ టికెట్ సూపర్ లగ్జరీ బస్కి నాలుగు వందల పది రూపాయలు. గుంటూరు నుంచి పామూరు వెళ్ళే బస్సులు చిలకలూరిపేట, మేదరమెట్ల, ఒంగోలు, టంగుటూరు, సింగరాయకొండ, కందుకూరు, పోకూరు మీదుగా పామూరు వెళతాయి. గుంటూరు నుంచి పామూరు వెళ్ళే బస్సులు గుంటూరు బస్ స్టాండ్లోని ఏడో నంబర్ ప్లాట్ఫామ్ నుంచి బయలుదేరి వెళతాయి.